హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. లాంగ్ వీడియో పెట్టి చాలా చాలా డేస్ అయింది కదా, అందుకే ఈరోజు మంచి మీ అందరికీ హెల్ప్ఫుల్ అయ్యేది అనుకుంటున్నాను ఈ వీడియో. నేను ఆల్రెడీ ఇంతకుముందు నేను దీన్ని యూజ్ చేశాను, నాకు మంచి సక్సెస్ వచ్చింది. ఆ తర్వాత నేను నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి కూడా మా సిస్టర్కి కావాలంటే తెప్పించాను అనమాట. తెప్పిస్తే దాని గురించి, ఐటమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది లేడీస్కి అయితే చాలా చాలా యూజ్ అవుతుంది, మంచిగా సేవ్ చేసుకోవచ్చు. మీరందరూ అడుగుతారు కదా నన్ను, గోల్డ్ ఎట్లా తీసుకుంటావు, డబ్బులు ఎట్లా సేవ్ చేస్తావు అని చెప్పేసి. ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్ చూడండి, దాని నుంచే నేను సేవ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా కొనుక్కోండి, ఇది చాలా చాలా యూస్ఫుల్లే ఉంటుంది. ఇప్పుడు నేను ఏం ప్రోడక్ట్ తెప్పించుకున్నానో మీకు చూపిస్తాను. ఇప్పుడు యాక్చువల్ నేను ఇంతకుముందు తెచ్చుకున్నప్పుడు నేను అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదన్నమాట, అందుకే నేను చెయ్యలేదు. ఇప్పుడు మొత్తం అదే ట్రెండింగ్లో ఉంది, అంటే ఇన్స్టాలో చూసినా అదే, అమెజాన్లో చూసినా అదే, ఎవరు చూసినా అదే కదా. సో దాని గురించి కూడా తెలియని వాళ్ళ కోసమని డీటెయిల్గా చెప్పాలని వీడియో చేస్తున్నాను అనమాట. నేను అమెజాన్లో ఇది తెప్పించుకున్నాను అనమాట. మీ అందరికి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, 1 lakh save చేసుకోవడానికి అనమాట. ఇది ఏంటంటే ఇట్లా మంచిగా ఇక్కడ నుంచి మనం డబ్బులు వేయాలి. మనం డబ్బులు తీసుకుని అంత ఓపెన్ చేయడానికి ఏమి ఉండదు అనమాట. ఇట్లా స్క్రూస్ ఉంటాయి అంతా అయిపోయిన తర్వాత. ఇది ఏంటంటే మనం 1 lakh అయిపోయిన తర్వాతనే ఇది ఓపెన్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇట్లా నెంబర్స్ లాగా ఇచ్చారు కదా, కనిపిస్తుందా మీ అందరికీ? మనం ఈ నెంబర్స్ లాగా ఇచ్చిన ప్రాసెస్లోనే మనం డబ్బులు వేసుకుంటూ వెళ్ళాలి. ఎవ్రీ మంత్ సేవింగ్స్ అనుకోండి, ఎవరైనా ఇచ్చినప్పుడల్లా అలా. ఇప్పుడు ఫస్ట్ నేను ఈ మంత్ నుంచి స్టార్ట్ చేశాను అనుకోండి, నేను ఈ మంత్ 200 అంటే 200 దగ్గర ఇలా టిక్ పెట్టుకోవాలన్నమాట, 200 వేస్తున్నట్లు. అట్లా ఇది ఇచ్చిన మొత్తం ప్రాసెస్ ఉంది కదా, అంటే ఫస్ట్ 200, తర్వాత 50 50 50 200, అట్లా ఈ ప్రాసెస్లో వేసుకుంటూ వెళ్తే ఇక్కడ 1 lakh జమ అవుతాయి అనమాట. నేను నార్మల్గా ఏంటంటే నార్మల్ కిడ్డీ బ్యాంక్లో అట్లా వేసుకుంటే ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేసి తీస్తూ ఉంటాం కదా, ఎంత ఎంత వేసినాము ఏంటి అనేది కూడా మనకు క్లారిటీ కూడా ఉండదు కదా దాంట్లో. ఇదైతే మనం ఇట్లా టిక్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. దీన్ని మళ్ళీ రీయూజ్ కూడా చేయొచ్చు అనమాట. అంటే దీన్ని నార్మల్గా దీనికి ఎరేజర్ ఇస్తారనమాట, ఈ పెన్కి ఇలా రబ్ చేస్తే వెళ్ళిపోతుంది అనమాట. రబ్ చేస్తే వెళ్ళిపోతుంది, మళ్ళీ రీయూజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ స్క్రూస్ అన్ని ఫిట్ చేసేసి మనీ తీసుకున్న తర్వాత ఇది కరెక్ట్ ఈ మెథడ్లోనే ఫాలో అవ్వాలన్నమాట. ఇంత ఇంత 50s, 100s, 200s, 500s. మరి మనకి 50s, 200 ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు కదా పాకెట్ మనీ లాగాని. ఇంకా నార్మల్గా మనం ఎర్న్ చేసుకున్నప్పుడైనా ఏదో ఒకటి దాపెట్టుకోవడానికి, ఒకవేళ ఇష్టం ఉంటే వీక్లీ వన్స్ వేసుకున్నా మనకు ఒక 2-3 మంత్స్లో 1 lakh వచ్చేస్తే 1 lakhతో మనం ఒక 1 తులా గోల్డ్ కొన్నా కూడా గ్రేటే కదా, నార్మల్ వేస్ట్ వేస్ట్ ఖర్చులు చేయకుండా. అందుకే నేను ఈ ప్రోడక్ట్ తెప్పించుకున్నాను అనమాట.
నేను ఇంతకుముందు నుంచే యూజ్ చేస్తున్నా. ఆల్రెడీ ఒకసారి 1 lakh తీసేసిన, మళ్ళీ ఇంకోసారి కూడా స్టార్ట్ చేసిన. ఇదేమో మా చెల్లి కోసం తెప్పించినాను అనమాట, అందుకే మీకు ఈ వీడియో పెడుతున్నాను. అలాగే నేను మా తనిష్కకు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. నార్మల్గా మా మమ్మీ వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు ఇట్లా పాకెట్ మనీ అవి ఇవి ఇస్తుంటారు కదా. తను ఏం చేస్తుందంటే ఎక్కడంటే అక్కడ పెట్టుకుంటుంటుంది. కిడ్డీ బ్యాంకులలో అట్లా ఇస్తేనేమో మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఇలా ఇస్తే ఇదే ప్రాసెస్లో వేయాలని చెప్తే తనిష్కకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నాకు దీనివల్ల చాలా చాలా యూజ్ అయింది. అందరికీ మంచిగా సేవ్ అవుతాయి కూడా డబ్బులు. డబ్బులు అయితే మనకేం ఫ్రీగా పుణ్యానికైతే ఏం రావు కదా, మనం కష్టపడితే ఎవరైనా వస్తాయి. లేడీస్కి ఇలాంటిది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇట్లా ఏమైనా కొనుక్కోవడానికి ప్రతిసారి అయితే హస్బెండ్లను అడిగి కొనుక్కోలేం కదా, ఇట్లా సేవ్ చేస్తూ ఎప్పుడైనా కొనుక్కుంటే అప్పుడు మనకు ఆ సాటిస్ఫాక్షనే వేరే ఉంటుంది, అంతే. సో ఎలా ఉందో మీరు ఆ ప్రోడక్ట్ కూడా నాకు చెప్పండి. ఇదే ప్రాసెస్లో వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఎండ్ వరకు వచ్చిన తర్వాత మనకు 1 lakh జమ అయిపోతాయి. 1 lakh జమ చేయడం అంటే అంత ఈజీ అయితే అస్సలకి కాదు. నార్మల్గా మనం వేరే దాంట్లో వేసినా అంత ఈజీగా ఏదో ఒక దానికి ఖర్చు పెడుతూ ఉంటాం. అదే ఇలాంటి ప్రాసెస్లో వెళ్తే ఎక్కువ అమౌంట్ కూడా లేదు. నార్మల్గా 50, 100, 200 అలా ఉంది. 500 చాలా తక్కువ ఉన్నాయి. చాలా తొందర అవుతుంది. ఖచ్చితంగా ప్రోడక్ట్ తీసుకొని, ఇదేం ప్రమోషన్ వీడియో కాదు, ఏది కాదు, ఇది నేను తీసుకున్నా మీకు ఎలా ఉంటుందో చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నాను. Thank you. మీరు ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఖచ్చితంగా. ఇంకా నా వీడియోస్ అన్నీ చూస్తున్నాను. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you, thank you so so much. ఇంకా దీని గురించి ఏమైనా డౌట్లు ఉంటే నాకు కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you.